Hi hello welcome to Sarika Megha vlogs. ఈరోజు నేను మీకు veyyinuthulakona గురించి చెప్పబోతున్నాను. భారతదేశ పుణ్యక్షేత్రాలలో pendlimarri మండలం veyyinuthulakona sri lakshminarasimhaswamy దేవస్థానం ప్రసిద్ధి కాంచిన పుణ్యక్షేత్రం. ఈ దేవస్థానాన్ని మహారాజులు, యోగులు, మునులు దర్శించి తరించినట్టు పురాణాలు చెబుతున్నాయి. హిరణ్యకశిపుడిని చంపిన తరువాత నరసింహస్వామి అహోబిల క్షేత్రం నుంచి మొట్టమొదటిగా విచ్చేసింది ఇక్కడికే. అనేక మంది మునులు తమ తపశ్శక్తిని ఉపయోగించి ఉగ్ర నరసింహుని శాంతపరిచారు. అందుకని ఈ క్షేత్రంలో ఉగ్ర నరసింహుని అలాగే శాంతి లక్ష్మీ నరసింహుని మనం చూడవచ్చు. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో వెయ్యి బావులు ఉండేవని, అందువలన ఈ ప్రాంతాన్ని వెయ్యినూత కోనగా చెప్పబడను. ఒకప్పుడు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారితో కొన్ని రోజులు ఈ ప్రాంతంలో ఉన్నట్టు పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామచంద్రుడు నిద్రిస్తున్న సమయంలో కాకాసుడు అనే రాక్షసుడు సీతమ్మ గారిని తన ముక్కుతో గాయపరిచారు. స్వామివారికి నిద్రాభంగం కలిగించకుండా అమ్మవారు నొప్పిని భరించారు. పొడిచిన చోట రక్తం ధారలుగా ప్రవహించి శ్రీరామునికి తగలడంతో ఆయనకు నిద్రాభంగం అయినది. దీనితో స్వామివారు మేలుకొని ఆ కాకిని వధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందువలన ఈ ప్రాంతంలో కాకులు తిరగవు. ఈ ప్రాంతం ఎత్తైన జలపాతాలకు, మనోహరమైన సుందర దృశ్యాలకు అనువు. ఇక్కడ కోనేటి నీటిలో స్నానం చేసి ఆలయం లోపల స్వామివారిని దర్శించుకున్నట్టయితే సర్వపాపాలు తొలగుతాయి అని భక్తుల విశ్వాసం. అలాగే కోరిన కోరికలు ఫలిస్తాయి అనేది భక్తుల నమ్మకం. ఆలయం లోపల మండుటెండల్లో చల్లదనం కోసం ఆరాటపడే పర్యాటకులు, ప్రకృతి రమణీయత ఉట్టిపడే సోయగాలతో పర్యాటకులు.